రెండు వేల నాలుగులో రెండు వేల ఒకటిలో ఏదైతే పార్టీ స్థాపించిన తర్వాత రెండు వేల నాలుగులో నేను టికెట్ అడిగిన. నేను టికెట్ టికెట్ అడిగినప్పుడు షేక్ శేఖర్ మహారాజ్ వచ్చినప్పుడు అప్పుడు రామరావు మహారాజ్ మేమందరం వచ్చినాం వీడికి. ఇదే ఇదే బంజారా వచ్చినాం మేము అందరం వచ్చి మహారాజ్ మేమందరం కూర్చున్నాం. మరి కేసీఆర్ గారు పెద్ద సాష్టాంగ ప్రసారం చేసేసి మహారాజ్ గారికి మేము ఏం సేవ చేయాలి మహారాజ్ మీరు చెప్పండి అని చెప్పిండు. అయితే మహారాజ్ ఆ రోజు ఒకటే చెప్పిండు, సేవాలాల్ మహారాజ్ రామరావు మహారాజ్ ఒకటే మాట అన్నాడు, కేసీఆర్ సార్ ఒకటే మాట అన్నాడు, మీరు మా జెండాను పెట్టుకున్నారు, మాకు చాలా సంతోషం అనిపించింది. మా కలర్ ఏదైతే గులాబీ రంగు ఏదైతే మీరు పెట్టుకున్నారో మా జాతికి ఒక గౌరవంగా అనిపిస్తుంది మాకు, అది చాలా సంతోషం అనిపించింది. సేవాలాల్ మహారాజ్ నీకేం తక్కువ చేయడు, ఎప్పుడు నీ జెండా పైననే ఉంటుంది నీ జెండా అని చెప్పేసి ఆ రోజు ఆశీర్వాదం ఇచ్చిపోయినటువంటి సందర్భం నేను ఉన్న ఆ రోజు. ఇక చాలా మంది ఇప్పుడు మన పార్టీలో నాయకులు లేరు, కానీ గోవింద్ నాయక్ ఉండే, కిషన్ సింగ్ ఉండే, అదే విధంగా చాలా రాములు నాయక్ ఉండే, చాలా మంది ఆ రోజు ఉండే. వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు, అందరూ బయటికి వెళ్ళిపోయారు. కానీ నేను ఒకరు మిగిలి ఉన్నా, ఒకరు మిగిలి ఉన్న సైన్యం చాలు, ఒకరు మిగిలి ఉంటే చాలు. ఈరోజు అదే మనకు ఈరోజు నాకు ఎమ్మెల్యే చేసి పెట్టింది, ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నా. కాబట్టి ఎప్పుడు మనము ఉత్సాహంగా ఉండాలి, నిరుత్సాహపడద్దు. ఏదో ఒక రోజు మనిషి ఒక మనిషి అయినటువంటి ఒక ఒక రోజు అవకాశం వస్తుంది. కాబట్టి అప్పుడప్పుడే అయిపోవాలంటే కాదు, నాకు ఇరవై సంవత్సరాలు పడ్డది. అలా మనం కష్టపడుతూ ఉండాలి, తప్పకుండా అవకాశం వస్తుంటుంది. అవకాశం మనకు నెట్టుకుంటూ వస్తుంది. కాబట్టి ఆ విధంగా మనం అందరం కష్టపడాలి. ఖచ్చితంగా ఈ జెండా, గులాబీ జెండా అదే మనకు విజయాన్ని అందిస్తుందని చెప్పేసి కూడా, అది మామూలు జెండా కాదు, మన సేవాలాల్ మహారాజ్ యొక్క జెండా. కాబట్టి ఆ రోజు ఇంకా కేసీఆర్ గారికి ఆ ఆలోచన ఎందుకు వచ్చిందో, ఆ జెండాను మనం ఎంచుకున్నాం కాబట్టి యావత్ సమాజం ఆ రోజు నుంచి ఈ రోజు కూడా సమాజం, ఈ రోజు బంజారా సమాజం మొత్తము కేసీఆర్ గారి వెంటనే ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మహారాజు వచ్చి శుభ సందర్భంలో అక్క గారు కూడా రావడం, అక్క మీకు మా మా సమాజానికి మీకు ఇంత గౌరవం ఇచ్చింది కాబట్టి, మహారాజుకి ఇచ్చినట్టే మా అందరికి సమాజానికి ఇచ్చినట్టే కాబట్టి మీకు మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను ముగిస్తాను. జై సేవాలాల్, జై సేవాలాల్. ఇప్పుడు.